నమస్కారం. పాలకొల్లు గ్రామానికి చెందిన గుర్రం రాజేశ్వర్ అనే మహిళ నిన్న పీజీఆర్ఎస్ నందు ఒక పిటిషన్ ఇవ్వడం జరిగింది. ఆమె రామచంద్రపురం పురానికి చెందిన ఒక నీలిమ అనే మహిళ పన్నెండు మందిని వివాహం చేసుకుని మోసం చేసి బ్లాక్మెయిల్ చేస్తుందనే విధంగా ఆవిడ ఎలిగేషన్ చేయడం జరిగింది. ఆ ఎలిగేషన్స్ మీద నిన్న విచారించడం జరిగింది. మేము అలాంటి ఎలిగేషన్ నిజమని చెప్పడానికి ఎలాంటి ఆధారాలు ఆవిడ ఇవ్వలేదు. అలాగే మా విచారణలో కూడా ఈమె ఇన్ని వివాహాలు చేసుకున్నట్టుగా, ఇంతమందిని మోసం చేసినట్టుగా మాకు స్పష్టమైన ఆధారాలు ఇప్పటివరకు లభ్యం కాలేదు. వీరికి, ఈ గుర్రం రాజేశ్వరి అనే మహిళకి అలాగే గతంలో పాత గొడవలు ఉన్నాయి. ఈ నీలిమ అనే ఫ్యామిలీ మెంబర్స్కి, గుర్రం రాజేశ్వరి ఫ్యామిలీ మెంబర్స్కి గతంలో పాత గొడవలు ఉన్నాయి. వాటిని పురస్కరించుకుని వారి ఇరువురు కూడా ఒకరి మీద ఒకరు కేసులు పెట్టుకోవడం జరిగింది. ఆ కేసులు ప్రస్తుతం కోర్టులో ట్రయల్ నడుస్తూ ఉన్నాయి. ఈ పాత గొడవలను పురస్కరించుకుని ఈ పిటిషన్ని పెట్టడం జరిగినట్టుగా మేము భావిస్తూ ఉన్నాం. ఇప్పటివరకు మాకున్న సమాచారం ప్రకారం ఈమె అంతమందిని మోసం చేసినట్టుగా మాకు ఎలాంటి స్పష్టమైన ఆధారాలు లేవు. ఇది ఇంకా ఎంక్వైరీ కొనసాగుతుంది. అలాంటి ఆధారాలు ఏమైనా ఉంటే ఫర్దర్గా తెలియజేస్తాం. ప్రస్తుతానికైతే అలాంటి ఆధారాలు ఎలాంటివి మాకు కనిపించలేదు.